Welcome to A K one T V News. గాజులదిన్నె ప్రాజెక్టు చైర్మన్ కె మల్లికార్జున గౌడ్ కె మల్లికార్జున గౌడ్ ప్రమాణా స్వీకారం చేస్తున్న దృశ్యం. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో గాజులదిన్నె ప్రాజెక్టు చైర్మన్ కె మల్లికార్జున గౌడ్ ప్రమాణా స్వీకారం చేశారు. సోమవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టు ఆఫీసులో సాగునీటి సంఘాల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేశారు. జీడీపీ డిఈ విజయ్ కుమార్ మాట్లాడుతూ జిల్లా ఉన్నత అధికారులు ఆదేశాలు మేరకు పన్నెండు మంది సాగునీటి సంఘాల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేసి జీడీపీ డ్యాం చైర్మన్ అధ్యక్షులు కె మల్లికార్జున గౌడ్, జీడీపీ వైస్ మద్దయ్యను సాగునీటి సంఘాల అధ్యక్షులతో ఏకగ్రీవంతో ఎన్నికయ్యారు. జీడీపీ డ్యాం చైర్మన్ కె మల్లికార్జున గౌడ్ మాట్లాడుతూ గాజులదిన్నె ప్రాజెక్టు క్రింద ఉన్న సాగునీటి రైతులకు సకాలంలో నీటిని విడుదల చేస్తామని అన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ను, ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి, టీడీపీ జిల్లా కమిటీ సభ్యులకు, నాకు జీడీపీ డ్యాం చైర్మన్ ఎన్నిక చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జీడీపీ ఏ ముహమ్మద్ అలీ, లక్మన్నకుమార్, జీడీపీ ఉగ్ర, సాగునీటి సంఘాల అధ్యక్షులు బడేసా నరసప్పగౌడ్, కౌలుట్లయ్య, నారాయణ, టీడీపీ నాయకులు నజీర్ సాహెబ్, తిరుపతయ్య, తిమ్మరెడ్డి, గౌండ రహుంతుల్లా, అక్బర్, మదీనా, గాజుల దిన్నె ప్రభాకర్, చంద్ర, సందీప్ నాయుడు, కొత్తింటి పక్రుర్ అద్దీన్, కులుమాల రాముడు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.